నమస్తే ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. ఇక మొత్తానికి మన morning news డిస్టర్బెన్స్ అవుతుంది. ఇది కనెక్టివిటీ మీతో ప్రాబ్లం అవుతూ ఉన్నది. ఒకవేళ నేను చదివినా కానీ ఆ స్క్రీన్లో మీకు అక్కడ టచ్ అది కనబడతలేదు, పీసీలో కనబడతలేదు. కాబట్టి సరే నేను కూర్చుని చదివినా నిలబడి చదివినా పెద్ద ఫరాక్ ఏం పడదు. కాకపోతే మీకు కనబడాలనే ఉద్దేశం కొద్దీ మనం స్క్రీన్ అరేంజ్ చేయడం జరిగింది. ఇక 2-3 రోజుల లోపల మనకు అందుబాటులోకి వస్తుంది. ఈ లైటింగ్ ఇదంతా కొంచెం మన స్టూడియోలో ఇది చేయాలి కాబట్టి, ఏర్పాటు చేయాలి కాబట్టి కొంచెం అంత తొందరలో అయ్యే పని కాదు. మళ్ళీ మనకు దీని గురించి పెద్దగా అవగాహన లేదు, ఈ లైటింగ్ సిస్టమ్, ఈ స్టూడియో, ఈ డెకరేషన్ ఇదంతా మనకు ఐడియా లేదు. అందుకని ఈరోజు షాంపిల్గా నేను వీడియో చేయడం జరుగుతుంది. ఆ TMR న్యూస్లో డైలీ 9 గంటలకు మీరు అనుకున్న టైంలోనే మనం 9 గంటలకని మిత్రులు చాలామంది కామెంట్ చేసిర్రు. 9 గంటల సమయంలోనే, మా అంటే కొంచెం లేట్ అవ్వచ్చు, కొన్ని రోజులు సెట్ అయ్యేదాకా కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ 9 గంటల సమయంలోనే morning news అనేది యథావిధిగా ఇలా కొనసాగుతుంది. ఇక మనం ఒక హెడ్లైన్స్ అనేది మీకోసం వినిపించే ప్రయత్నం చేస్తా. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే మన morning news కూడా ఇకపై టచ్ ప్యానల్ పైన రాబోతూ ఉన్నది ఒక 2-3 రోజులు మాత్రమే. ఈరోజు ఇక శనార్థి పేపర్లో వచ్చిన ఒక హెడ్లైన్స్ అయితే మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. గత 2 రోజులుగా నేను morning news కొంచెం దూరం ఉన్న వర్క్ వల్ల, ఇది ఒక వర్క్ మనకు దీన్ని తీసుకురావడం ఒక పెద్ద టాస్క్ అయిపోయింది. మనకు అందుబాటులో లేదు ఇక్కడ. అయితే ఇక కాక దిగొస్తుండు, ఎమ్మెల్యేలు లీడర్లతో వరుస భేటీలు, భయమా అహంకారమా, అహంకారం తగ్గిందా లేక దొంగ నాటకమా, జంపు జలానీలను కాపాడుకునేందుకు ఆరాటం, ఫామ్ హౌస్ వేదికగా ఒక్కొక్కరికి బుజ్జగింపులు, మా కేసీఆర్ అయినా అంటూ బీఆర్ఎస్ లీడర్ల షాక్. ఈసారి ముందే ఈ సోయి ముందే ఉంటే కనీసం పరువైనా దక్కేది అంటూ ఒక కథనం అయితే రాసుకొచ్చారు. మొత్తానికి ఎమ్మెల్యేలను దగ్గరికి తీసుకొచ్చి ఫోటోలు దించడం, వివిధ ఇప్పుడు గ్రామ స్థాయిల నుంచి కూడా, వివిధ గ్రామాల నుంచి, నియోజకవర్గాల నుంచి కూడా ఈ సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, ఇప్పుడు అప్పుడైతే ఎవరైతున్నారో, ఇప్పుడు ఎవరైతున్నారో మాజీ సర్పంచ్లు, జడ్పీసీ కాంచెలి పోయి ఫోటోలు దిగుతూ ఉన్నారు. మరి నిజంగా కేసీఆర్ ఈ సోయి ముందెందుకు లేదు నీకు? ఈ సోయి ముందే ఉంటే ఈ నిజంగా ఈ సర్పంచులు అనేది బిల్లులు రాక ఇబ్బంది పడుతూ ఉంటే అప్పుడు ఎటు పోయినావు? అప్పుడు కనీసం కలవలను కూడా కలవలే కదా. మరి వీళ్ళు ఉరేసుకొని చనిపోయినప్పుడు ఈ సర్పంచ్లే బిల్లులు రాక కొందరు సర్పంచ్లు ఉరేసుకొని చనిపోయినప్పుడు ఈ కేసీఆరే నిజంగా దగ్గరికి తీసి వాళ్ళకు రావాల్సిన బిల్లులు అప్పచెప్తే ఈ సమస్య ఉండపు. నిజంగా కేసీఆర్ అనేది బీఆర్ఎస్ పార్టీ అనేది నిజంగా ఇంత Telangana లో దిగజారపు. ఇది మొత్తానికైతే చిన్నగా హెడ్లైన్స్ చదివి వినిపించే ప్రయత్నంలో మీ ముందుకు వచ్చిన. దయచేసి అతి త్వరలోనే మీ ముందుకు వస్తా. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఉంటాం మరి.